ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు. ఈరోజు మూడో డివిజన్ కొత్తపేటలోని N S R international school chairman N Sampathrao ఆధ్వర్యంలో తెలంగాణ సాంప్రదాయం ప్రకారంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకుంటున్నామని స్కూల్ ప్రిన్సిపల్ రాజకుమార్ జోషి అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా కళాశాలలో సాంప్రదాయం ప్రకారంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకుంటామని అన్నారు. మన బతుకమ్మ పండుగ సంబరాలను చూసి ఇతర దేశాలలో కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారని అన్నారు. మన సాంప్రదాయాలు, పండుగల విశిష్టత విద్యార్థినులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి పండుగ కార్యక్రమం మా స్కూల్లో నిర్వహిస్తున్నామని అన్నారు. బతుకమ్మ ఆటపాటలతో విద్యార్థులు సంతోషంగా బతుకమ్మ సంబరాలను ఆరాధించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా నృత్య ప్రదర్శనలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు తదితరులు.
పూలన్నీ కోసి తెచ్చి పోసే రాసులు. బతుకునిచ్చే బతుకమ్మకు బంతి పూలు పేర్చగా, కలిసి వచ్చే గౌరమ్మ కలువ పూలు చేర్చగా, సిరిగల్లా దేవి పసుపు కుంకుమలందించగా, పల్లె పల్లె చేరినావే బాధలన్నీ తీర్చగా, సిరిమల్లెలో రామ రఘుమల్లెలో, సెల్లెల్లా చెంపల్లా నవ్వులు కురవాలో, సిరిమల్లెలో రామ రఘుమల్లెలో, తల్లి బతుకమ్మ నీ దీవెనలుండాలో.
సార్, ఎల్లో గ్రూప్ అంటే ఎవరికి ఏం?
అందరికీ నా నమస్సుమాంజలండి. ప్రత్యేకంగా ఈరోజు ఎన్ఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రతి సంవత్సరం కూడా దసరాకు సంబంధించి బతుకమ్మ సంబరాలు అనేటివి ఒక పది సంవత్సరాల నుంచి ఆనవాయితీగా మేము జరుపుకుంటున్నాము. మా చైర్మన్ గారైన, గౌరవనీయులైన చైర్మన్ గారైన సంపత్రావు గారు పూర్తి గ్రూప్ తరఫున, ఉపాధ్యాయుల తరఫున మరి మా పేరెంట్స్కి, మా శ్రేయోభిలాషులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, మా స్కూల్లో ప్రతి సంవత్సరము ఈ దసరా సెలవులకు ముందు ఆ, పిల్లల్లో మన యొక్క తెలంగాణ, ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిష్టాత్మకంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేసినప్పుడు బతుకమ్మ, మన తెలంగాణ దసరా బతుకమ్మ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. మా పాఠశాల పిల్లలకు ఆ, కేవలం చదువు పట్లనే కాకుండా ఆసక్తి, మన సమాజంలో మన కమ్యూనిటీస్లో ఉన్న తెలంగాణ యొక్క పండుగల గురించి, వాటి ప్రాధాన్యత గురించి, ఆ, దానిలో ఉన్న నైతిక విలువలు కానీ, సాంప్రదాయాలు కానీ, కట్టుబడులు కానీ అన్ని తెలియజేయడానికి ఈ యొక్క ఈ పండుగ సంబరాలని మేము చాలా ఘనంగా జరుపుకుంటాము. ఆ, అయితే మా స్కూల్లో ఆ, ఇంటర్ హౌస్ కాంపిటీషన్ ద్వారా ఈ యొక్క నాట్య ప్రదర్శనలను, కాంపిటీషన్ని పిల్లల్లో ఎక్కువగా సింక్రనైజ్ చేసి వాళ్లకు ఈ యొక్క బతుకమ్మ యొక్క నవరాత్రుల యొక్క ప్రతిష్టాత్మకంగా వాళ్ళని అర్థం చేయించి, పిల్లల్ని వాళ్ళని ఉత్సాహంగా మేము ప్రోత్సహించి ఆ, ఇక్కడ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాము. సో ఈ యొక్క ఈ పండుగ సందర్భంగా ఈ యొక్క ఈవెంట్ని చాలా గొప్పగా మేము చేసుకుంటామండి. సో దీనికై ఆ, మా పాఠశాల తరఫున, యాజమాన్యం తరఫున, చైర్మన్ గారు, ఆ, మేనేజ్మెంట్ సిబ్బంది తరఫున మా పేరెంట్స్కి, శ్రేయోభిలాషులు అందరికీ కూడా ఆ, ద- దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ సంబరాల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు రాజ్ కుమార్ జోషి. నేను ఇక్కడ సీనియర్ ప్రిన్సిపల్గా ఆ, ఈ ఎన్ఎస్ఆర్ గ్రూప్లో పనిచేస్తున్నాను.